సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్. రద్దు చేయాలి విద్యుత్ డ్రాప్ ఛార్జీలను వెంటనే.
పట్టిస్తున్నారు స్థానికంగా ఉన్నటువంటి ఉపాధి అధికారులు. ఈరోజు ఆదోని మండలంలో రాజకీయ జోక్యం చాలా తీవ్రమైపోయింది. ఆ ఉపాధి హామీ పథకంలో దాదాపు గతంలో ఒక 7-8 వేల మందికి పని కల్పిస్తుంటే ఇప్పుడు ఎంత కష్టపడినా ఎక్కడ కూడా ఆ రకంగా వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు 3000 టార్గెట్ పెడితే కనీసం 700 మంది కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎందుకోసం రావడం లేదంటే ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్లుగా పాత వాళ్ళని తొలగించి మా గవర్నమెంట్ వచ్చింది, మా కూటమి ప్రభుత్వం వచ్చింది, మీరు పక్కకు జరగండి మేము ఎక్కుతామని చెప్పేసి ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఈరోజు ఉపాధి హామీ కూలీల్ని దెబ్బతీస్తా ఉన్నారు. ఇది చాలా నష్టం జరుగుతుంది ప్రజానీకానికి. అందుకోసం మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం మీకు నిజంగా సెంట్రల్ గవర్నమెంట్ మీ చేతిలో ఉంది, ఈరోజు మీరే మోస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ ని. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా నిధులు పెంచండి, 200 రోజులు పనులు కల్పించండి, ఆ రకంగా ఉపాధి హామీలో వలసలు నివారించండి అని చెప్పేసి ఈరోజు కోరుతా ఉన్నాం. ఉన్న దాంట్లోనే రాజకీయ జోక్యం చేస్తున్నారు. ఈరోజు పాండవగలు చూస్తున్నాం మనమంతా. ఈరోజు పాండవగలు మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, 18 ఆడిట్లు జరిగినా ఇప్పటికీ 18 ఆడిట్లో ఏ ఒక్క రూపాయి కూడా అవినీతి జరగకోకుండా నీతిగా నిజాయితీగా పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ ని ఈరోజు రాజకీయ జోక్యంతో తొలగించాలన్నటువంటి ఒక ప్రయత్నం, దుర్మార్గమైన ప్రయత్నం జరుగుతూ ఉంది ప్రభుత్వం ద్వారా. దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకోసమంటే నీతి నిజాయితీగా పనిచేసే వాళ్ళని మీరు బతకనీయరా, మీకు రాజకీయాల్లో కావాలన్నా, మరి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఏమైనా అట్లాంటి అవకతవకలు జరిగితే కనుక మీరు జోక్యం చేసుకోండి, అభ్యంతరం ఏం లేదు. మీరు సస్పెండ్ చేయండి, దానికి ఏం అభ్యంతరం లేదు. ఎలాంటి అవకతవకలకి ఆస్కారం లేకుండా వందలాది మందికి ఉపాధి కల్పిస్తూ ఈరోజు మీరు చూడండి, సోషల్ ఆడిట్ జరిగింది. సోషల్ ఆడిట్లో ఆ పాప పైన ఏమైనా రిమార్కులు ఉంటే, ఆ ఈరమ్మ అనే ఫీల్డ్ అసిస్టెంట్ పైన రిమార్కులు ఉంటే మీరు చర్యలు తీసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. అట్లాంటివి ఏమి లేకపోయినా లేదు కాదు కూడదు, మాకు గవర్నమెంట్ వచ్చింది, మా ప్రభుత్వం వచ్చింది, మేము ఇష్టం వచ్చినట్లు చేస్తామంటే ఇక్కడ చూస్తూ ఊరుకోవడానికి ఎర్రజెండా ఊరుకోదు, ఖచ్చితంగా పోరాడుతుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే మండలంలో పెద్ద తుంబళం గ్రామం చాలా పెద్ద విలేజ్. ఈ పెద్ద విలేజ్కి ఒక చిన్న ఎస్ఎస్ ట్యాంక్ ఉంది. ఒక్కసారి కనుక నీళ్లు ఒక 10 రోజులు బంద్ అయిపోతే కనుక కాలువ మొత్తం అంతా నీళ్ళన్నీ ఎండిపోతాయి, గ్రామం అంతా కొట్టుమిట్టాడుతుంది నీళ్ళు లేక. మరి ఎందుకు అదనపు ఎస్ఎస్ ట్యాంక్ ఏర్పాటు చేయలేకపోతున్నారు? 5 నెలలుగా వస్తుంది, మీకేం కండ్లకు కనపడదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకోసమే ఇవన్నీ సమస్యల పైన మన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన తిరిగాం, వార్డుల్లో కూడా తిరిగాం. ఆ రకంగా సమస్యలు మా దృష్టికి వచ్చిన సమస్యల్ని ప్రభుత్వం అట్లాగే సబ్ కలెక్టర్ గారి దృష్టికి సిపిఎం పార్టీగా మేము తీసుకుపోతున్నాం. కాబట్టి ఆ రకంగా భవిష్యత్తులో ఈ పోరాటాన్ని మేము ఆపం. ఖచ్చితంగా సిపిఎం పార్టీ నిర్వహించే పోరాటంలో ప్రజలు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుతూ నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన.
కార్యక్రమం సంబంధించి ముఖ్యంగా దాదాపు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 5 నెలలు కావాల్సింది. అట్లాగే నరేంద్ర మోడీ ప్రభుత్వము మూడవసారి అధికారంలోకి వచ్చి 5 నెలలు కావస్తుంది. ఈ 5 నెలల కాలంలో దాదాపు నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆకాశాన్ని అంటే పరిస్థితులు కనపడుతున్నాయి. ఈరోజు మంచి నూనె, బ్యాళ్ళు, మొత్తం అన్ని నిత్యావసర సరుకులల్లో కూడా విపరీతంగా రేట్లు పెరిగిపోతున్నాయి. ఒక పక్క రైతు పండించిన పంటకు వేరుశెనగ కానీ మిగతా పత్తి పంటకు కానీ గిట్టుబాటు ధర లేదు.